నమస్కారం, YNC న్యూస్ కి స్వాగతం. కాకినాడ రూరల్ ఎంఎస్ఎన్ క్యాంపస్ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ప్రశాంతి శ్రీ ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎస్ ప్రసన్నశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ, సమాజంలో మహిళలు అన్ని రంగాలలోనూ ప్రాధాన్యత కలిగి ఉండాలని సూచించారు. క్యాంపస్ అభివృద్ధికి, విద్యార్థుల మౌలిక సదుపాయాలు కల్పించడంలో తమ సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని అన్నారు. అనంతరం పలువురు మహిళలను సత్కరించారు. యూనివర్సిటీ స్టాఫ్ మనోజ్ మహిళా దినోత్సవం పురస్కరించి ప్రత్యేకంగా వ్రాసిన కవితను వినిపించి ఫోటో ఫ్రేమ్ను వీసీకి అందజేశారు. ఫిట్నెస్ ద్వారానే మహిళలు మరింత శక్తివంతంగా మారే అవకాశం ఉందని, మహిళలు ఫిట్గా ఉండాలని చైతన్యపరుస్తూ యానం Sports Authority of India training centre వారు ఏర్పాటు చేసిన టీషర్ట్లను పంపిణీ చేశారు. భారతీయ సాంప్రదాయ ధింసా నృత్య ప్రదర్శనలు ఆకట్టుకోగా, హస్తకళల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ అధికారి ఉదయ్ కుమార్, పశు సంవర్ధక శాఖ deputy director doctor are Venkateswarlu, M Dinakar, O N G C general manager Sunil, vice principal doctor M Pochaiah, women's cell coordinator Radhamadhavi, doctor Kolla Krishnamurthy, boat club walkers association అధ్యక్షుడు doctor Dasari Sridhar, veterinary assistant surgeon doctor Yashwant Naidu, N Chaitanya, doctor G Pramilarani తదితరులు పాల్గొన్నారు.
To right, right? And so ఆ సెంటర్లో you have to have centralized C C T V, C C camera. అది three sixty five degrees turn అవుతుంది. దాన్ని బట్టి ఏమవుతుందంటే, ఎగ్జామినర్ చూడని విధంగా కూడా మేము చూస్తుంటాం. ఎందుకంటే all these servers, all these cameras are linked to are linked to Adikavi Nannaya University server, and we will be monitoring the issue from there. అప్పుడు ఏమవుతుందంటే, టీచర్స్ ఏ క్యాంపస్లో అయితే మాకు ఏదైనా మాల్ ప్రాక్టీస్ అనిపించినట్టు అనిపిస్తే, ఫస్ట్ టైం అయితే క్షమిస్తాం, రెండోసారి అయితే సర్దుకోమని చెప్తాం, మూడోసారి అయితే తొలగిస్తాం. People who do malpractice are not allowed to be with us. మా ప్రయాణంలో చెప్తున్నాను, నేనే డబ్బు ఆశించి రాలేదు, డబ్బు కట్టి రాలేదు. నేను నిజాయితీ అన్న ఒకే ఒక మాటతోటి వచ్చాను. కాలేజ్ సిస్టమ్స్, అకాడమిక్ రిఫార్మ్స్ తీసుకురావాలని గవర్నమెంట్ ఎంతైతే గట్టిగా ఉందో, వాళ్ళని మేము ఇంకా సపోర్ట్ చేస్తాం. As academicians, we're always helping them to do. Academic క్యాలెండర్ని observe చేసిన campus, best campus, green campus, at the same time చాలా సిస్టమేటిక్గా ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కూడా, we're giving them some awards.
Adikavi Nannaya university M S N campus ఈరోజు మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భం చేస్తున్నాము, సెవెంత్ మార్చిన, వన్ డే బిఫోర్.
నన్నయ్య యూనివర్సిటీలో ఇటీవల మీ అందరికీ పరిచయం అయ్యారు ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ గారు వైస్ ఛాన్సలర్గా. మేడము మహిళగా మహిళా దినోత్సవానికి ఈరోజు మేము చేస్తున్న ప్రోగ్రాంకి రావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ క్యాంపస్ టూ థౌజండ్ సెవెంటీన్లో నన్నయ్య యూనివర్సిటీకి మెర్జ్ అవ్వడం, ఇది ఏయూ పరిధిలో ఉండడం, ఇక్కడ వివిధ అనేక రకాలైన కోర్సులు ఉండడం, ఇది only post graduation centre, research centre కూడా. ఇటీవలే మాకు గొప్పగా గర్వకారణం ఏంటంటే మాకు లేడీస్ హాస్టల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ తోటి స్లాబ్ కూడా వేశారు. పిల్లలు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, ఆడపిల్లలు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ లేడీస్ హాస్టల్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. త్వరలో అది అయిపోతుంది. విద్యార్థులందరికీ కూడా, అంటే ఉమెన్ కూడా చదువుకుంటే, మేడం చెప్పినట్టుగా ఉమెన్ ఐడెంటిటీ అనేది తెచ్చుకుంటేనే సమాజం బాగుంటుందని చెప్తున్నారు. ఇది ప్రతి ఆడపిల్ల ఆలోచిస్తే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి మనందరం అర్థంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అర్థం ఉంది.
Thank you very much.
ఆ, మనకి ఇక్కడ caption "Celebrating the womanhood through fitness" అనే క్యాప్షన్ తోటి ఈ ఉమెన్స్ డే సందర్భంగా ఈ ఆ, మహిళల్ని కూడా మనం ప్రోత్సహించి క్రీడల్లో గడిచిన ఆ, ఒలింపిక్స్లో కూడా వచ్చినటువంటి మెడల్స్ని అవన్నీ మీరు చూసినట్లయితే భారతీయ క్రీడా ప్రాధికార సంస్థ ఎంతగానో ఉన్నతి సాధించింది. సో అదే స్ఫూర్తితోటి ఈ ఉమెన్స్ డే సందర్భంగా కూడా మహిళల్ని ఇంకా ఎంకరేజ్ చేసి స్పోర్ట్స్లో వాళ్ళని కూడా మనం మంచిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆ, ఈ ఆదికవి నన్నయ యూనివర్సిటీ యొక్క సహకారంతో మేము ముందుకు రావటం జరిగింది. ఈ సందర్భంగా మేము వాళ్ళకి స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కిట్లు, అలాగే వాళ్ళకి భారతీయ క్రీడా ప్రాధికార సంస్థ నుంచి కొన్ని టీ షర్ట్స్, కొన్ని కాంప్లిమెంటరీగా వాళ్ళకి ఇవ్వటం కూడా జరుగుతుంది ఎంకరేజ్ చేయడానికి.